తనకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుండి వెళ్లేది లేదంటూ భీష్మించుకు కూర్చున్న లక్ష్మి. నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని మసీద్ సెంటర్ ప్రాంతంలో షేక్ మన్సూర్ ఇంటి ముందు బైఠాయించి తనకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుండి వెళ్లేది లేదంటూ గిరిజన యువతి లక్ష్మి ఆందోళన చేపట్టారు. గత 6 సంవత్సరాలుగా హైదరాబాదులో షేక్ మన్సూర్ తాను ప్రేమించుకుంటూ సహజీవనం చేస్తున్నామని గిరిజన యువతి లక్ష్మి ఆరోపిస్తున్నారు. గత సంవత్సరం తాను పెళ్లి చేసుకోవాలని నిలదీయడంతో హైదరాబాదులోని ఓ దేవాలయంలో తాము పెళ్లి చేసుకున్నామని, తమ కాపురం సజావుగా సాగుతుందన్న సమయంలో తనను వదిలించుకు రమ్మని మన్సూర్ తల్లిదండ్రులు, అన్న ఒత్తిడి చేయడంతో తనకు తెలియకుండానే హైదరాబాద్ నుండి సంగం వచ్చాడని, మన్సూర్కు మరొక మహిళతో వివాహానికి తల్లిదండ్రులు సిద్ధమైనట్లు గిరిజన యువతి లక్ష్మి ఆరోపిస్తున్నారు. తనకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుండి వెళ్లేది లేదంటూ గిరిజన యువతి లక్ష్మి మన్సూర్ ఇంటి ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు.
నాకు న్యాయం జరగాలన్న ఫస్ట్. లేదా మా హస్బెండ్ ఎవరినో ఒకరిని తీసుకొచ్చి నాకు ఫస్ట్ లాగా పెళ్లి చేసి పంపిమని చెప్పండి.
నేను ఆడలేదు, నాకు తెలియదు, నేను ఎక్కడ బతికేది, ఎక్కడ చేసేది. ఆ అమ్మాయికి బాగలే, క్యాన్సర్, కనీసం సంవత్సరం 3 నెలల నుంచి హాస్పిటల్కి తిరగ. ఇంక నేనేం చేసేదా?
అలాంటప్పుడు ఎందుకు పరిష్కారంలోకి దిగుతున్నారు అందరూ?
అది మీరు మాట్లాడుకోవాలా. ఇప్పుడు నువ్వు
నా మదర్ ఇష్యూ ఉంది అనేసి అంకుల్ కూడా లాస్ట్ మొన్న వచ్చినప్పుడు కూడా అమ్మ మా భార్య అలా చేసేసింది అని ఒప్పుకున్నారు అందరూ. ఇప్పుడు ఏమంటే ఏం తెలియదు అని నేను అదే 10 సార్లు వస్తే 10 సార్లు పరువు పోతుందా చెప్పండి. నిన్న నేను వచ్చి అక్కడ ఉన్నాను తిరుపతిలో వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో వచ్చినప్పుడు మళ్ళీ నేను ఇక్కడికి వస్తే పరువు పోతుందంట. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు పరువు పోతే ఎందుకు కోడలు? నా పేరు లక్ష్మి అన్న, మా ఆయన పేరు షేక్ మన్సూర్, దూదేకుల వాళ్ళు. మేము 6-7 ఇయర్స్ ఇష్టపడ్డాము. ఇష్టపడి హైదరాబాద్లో మేము పెళ్లి చేసుకున్నాము. లివింగ్ ఉన్నాము ఒకే దగ్గర, 1.5 year 2 years living ఒకే రూమ్లో ఉన్నాము. ఆ విషయం మా వాళ్ళకి తెలుసు, వీళ్ళ వాళ్ళకి కూడా తెలుసు. మాకేంటంటే పెళ్ళి, మా అబ్బాయి ఏమంటే నన్ను మంచిగా ఉండి పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి కొన్ని గొడవల వల్ల పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు నాతో మా ఆయన ఉండట్లేదు. దానికి కారణం అంతా వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, వాళ్ళ అన్న, వాళ్ళ ముగ్గురే. పక్కన ఎవరైనా సరే ఇది తప్పు అనే చెప్తున్నారు. కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన మా హస్బెండ్కి చెప్పట్లా. ఒకటే ఏం చెప్తున్నారంటే వదిలేసి వచ్చే, వదిలేసి వచ్చే అమ్మాయిని వద్దు, ఆ క్యాస్ట్ మనకు వద్దు అంటున్నారు. క్యాస్ట్ ప్రాబ్లం ఉంటే ఫస్ట్లోనే ఉండాలి, కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు ఎవరు చేసుకుంటారు? రెండో మ్యారేజ్ నేను చేసుకోవాలా ఇప్పుడు? ఆయనకేమో ఫస్ట్ మ్యారేజ్ చేయాలని ఆల్రెడీ మాట్లాడేసుకున్నారు. ఈ విషయం ఇట్లా జరుగుతున్నా సరే ఈ అమ్మాయి గురించి మన బంధువులకి ఎవరికి తెలియదు, సో మన క్యాస్ట్లో చేసుకోవాలనేసి ఆత్మకూరు అంట. ఆత్మకూరులో వాళ్ళ బంధువులు ఎవరినో మాట్లాడేసుకున్నారు వాళ్ళు. సో నాకు మాత్రం న్యాయం జరగాలి, మా హస్బెండ్ ఇక్కడికి రావాలి. మా హస్బెండ్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. నాకు ఏం కూడా అసలు వద్దు, ఫుడ్ వద్దు, ఏమీ వద్దు. మా ఆయన్ని నాకు ఇక్కడ పిలిపించి నాకు సహాయం చేయండి.
మీ పెళ్ళి ఎప్పుడు అయింది?
ఫిబ్రవరి 7 అయిందన్న. ఇయర్ 2025 ఫిబ్రవరి 7 పెళ్ళయింది. స్టేషన్లో మేము అన్ని విధాలు ఆయన కూడా సంతకం పెట్టాడు, నా భార్య తిను, నేను తనకి మొత్తం చూసుకుంటాను అని మొత్తం చేశాడు. కానీ అక్కడ ఏం చూసుకోవట్లేదు తను. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా నటిస్తున్నాడు అనమాట. నేను చూసుకుంటున్నా, ఒకే దగ్గర ఉంటున్నామని. నా రూమ్కి వెళ్ళినా కూడా నేను చూపిస్తా, మా ఆయన లగేజ్ రూమ్లో అస్సలు లేదు. వీళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వాళ్ళు పెద్ద మనుషులు వీళ్ళు పెద్ద మనుషులు అని నన్ను తిప్పుతున్నారు, కానీ వాళ్ళ కొడుకుని తిప్పట్లేదు అసలు. నీకు న్యాయం చేస్తామమ్మా, అక్కడికి రామ్మా, ఇక్కడికి రామ్మా అని చెప్తున్నారు. తీరా అడిగిపోతే ఆ అబ్బాయిని పిలిపిస్తారు, ఏం చెప్తున్నారో తెలియట్లా. ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళిన తర్వాత నాతో అసలు ఉండట్లేదు. నాకు మా హస్బెండ్ కావాలి ఫస్ట్, ఆయన ఇక్కడ నా ముందుకు రావాలి అంతే. ఆయన ఏమంటాడంటే నేను ఆ ఊరికి అడుగు పెట్టను, నేను రాను అంటే మరి నా పరిస్థితి ఏంది? నేనే నా ఊరికి అడుగు పెట్టలేకున్నా. ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత హస్బెండ్తో కలిసి అడుగు పెట్టాలనుకుంటుంది. నాకు ఇప్పుడు ఒక్కసారి కూడా నేను నా హస్బెండ్తో అడుగు పెట్టలేదు మా ఊర్లో. ఇప్పుడు నేను ఈ నల్ల పూసలు, కాళ్ళకు మెట్లు ఇవన్నీ వేసుకుని ఎలా అడుగు పెట్టాలి? ఒక్కదాన్నే అడుగు పెట్టాలా నా ఊర్లో నేను ఇప్పుడు? నాకు ఇవన్నీ వద్దు అన్న, నాకేం కావాలి? నా హస్బెండ్ వచ్చి నా ఎదురుగా నిలబడాలి. నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు? నా ఫ్యామిలీని నన్ను ఇన్ని సంవత్సరాలు నమ్మించి ఎందుకు మోసం చేయాలి? పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అంతే.
నీ.